ఉద్యోగం పోయింది. కరోనా పుణ్యమా అని వ్యాపారం పెట్టాను, అది దివాళా తీసింది. పిల్లల్ని చదివించలేకపోతున్నా. నా భార్య ముందు చాలా చులకనైపోయాను. చేతిలో చిల్లిగా అవ్వలేదు. ఇక నాకు ఆత్మహత్యే శరణ్యం, ఆత్మహత్యే శరణ్యం, ఆత్మహత్యే శరణ్యం. అమ్మా! ఛీ! మనుషులకే కాదు, చివరికి ఈ బొమ్మకు కూడా చులకనైపోయాను. చిచి, నా బతుకు మీద బర్రె పెండయ్యా. Hey, who are you?
నేను పాతాళ భైరవిని.
Oh, what a surprise!
పెద్ద నరుడా, ఏమి నీ కోరిక?
I need money. I want 1 crore. No, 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 no. 100 crores. No, no, no. 1000 crores I want. Give me urgently all Indian rupees immediately. Give me now. Urgently. Give me now. Hey, where is Patala Bhairavi? What a cheating. Micro finance వాళ్ళలాగా, షాపులో వాళ్ళ డిస్కౌంట్ లాగా ఇది కూడా చీటింగ్ అన్నమాట. చిచి, I hurt. ఇంతకీ ఆత్మహత్య ఎలా చేసుకోవాలి? ఆ దూరంగా ఉన్న చెరువులో దూకి చద్దామా? అమ్మో, నాకీత రాదు. అందులోనూ నాకు చన్నీళ్ళు అస్సలు పడవు. అసలే చలి పులిలా చంపేస్తోంది. పోనీ ఆ చెట్టు కూరేసుకుని చనిపోదామా? అమ్మో, మెడ నొప్పి పుట్టి చచ్చిపోను. ఎలా చేసుకుందాం సూసైడు? అమ్మా!
Oh, again you are the same Patala Bhairavi. मेरे को धोखा मत कीजिए दूसरी बार.
పెద్ద నరుడా ఏమి నీ కోరిక?
दूसरी बार मेरे को धोखा मत कीजिए मेरे नन्हे मुन्ने पाताल भैरवी. मुझे हजारों का करोड़ चाहिए, मुझे BMW car चाहिए, मुझे डबल बेडरूम फ्लैट, नहीं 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 नहीं, डुप्लेक्स बंगला चाहिए, मुकेश अंबानी का एंटीलिया के जैसे बंजारा हिल्स में चाहिए. हाँ, अभी दीजिए इसी वक्त मेरे नन्हे मुन्ने पाताल भैरवी. हाँ? दूसरी बार मेरे को धोखा किया पाताल भैरवी.
Once upon a time, two brothers lived on farms. They were sharing machinery, labors and goods
As needed without any problem.
Once the younger brother dug a passage for running water into his farm, but it ended by up there was a knock on elder's front which exploded into an exchange of Amma! Wow! Oh, what a beautiful toy! Huh? Hey, hey, ఎవరు నువ్వు?
నేను పాతాళ భైరవిని.
ఓ పాతాళ భైరవా, ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. అదే కాదు, మాయాబజార్ సినిమా కూడా నాకు బోలంటే ఇష్టం.
బాలనరుడా ఏమి నీ కోరిక?
నాకు మంచిగా చదువు రావాలి, ఈ కరోనా పోయి మా స్కూల్ తెరవాలి, నాకు పెద్ద ఉద్యోగం రావాలి, అంతేకాదు ఇంకా పెద్ద ఇల్లు కావాలి, అందరూ బాగుండాలి.
తదాస్తు. బాలనరుడా, నేనిక మా లోకానికి వెళ్తాను. సెలవు.
ధన్యవాదములు Patala Bhairavi.
Hey Patala Bhairavi, stop stop stop, don't go, don't go, stop stop, wait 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 please.
పెద్ద నరుడా ఏమి నీ కోరిక?
అమ్మా పాతాళ భైరవి, నేను అడిగితే ఏమి ఇవ్వలేదు, ఈ బుడ్డోడికేమో అన్ని వరాలు ఇచ్చావు. ఏం తల్లి ఇది? చాలా అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్రం వివక్షలాగా ఏం తల్లి ఈ వివక్ష? ఏమిటి పక్షపాతం? సారీ, అదే అదే పక్షపాతం.
చూడు పెద్ద నరుడా, నువ్వు నీ కోరికలన్నీ పరభాషలో అడిగితివి, అందుకే తదాస్తు అనలేదు.
మరి వీడు?
ఈ బాలనరుడు కోరికలన్నీ తన మాతృభాషలో అడిగాడు, అందుకే తదాస్తు అన్నాను. ఈ బాలనరుడు చదివేది పరభాషలో అయినా తన మాతృభాషని మర్చిపోలేదు. నీలాంటి పెద్ద నల్లు కన్నా ఇలాంటి బాలనల్లే చాలా నయం.
ఇది అన్యాయం తల్లి. దేవతలకి అన్ని భాషలు వస్తాయి కదా, మరి ఆ మాత్రం ఇంగ్లీష్ భాష అర్థం చేసుకోలేరా తల్లి?
ఏది అన్యాయం? నీకు దెబ్బ తగిలినప్పుడు అమ్మా నీ మాతృభాషలో బాధపడి అవసరానికి మాత్రం పరభాషలో మాట్లాడడం అన్యాయం కాదా? పరభాషలో మాట్లాడడం తప్పు అనడం లేదు, కానీ నీ మాతృభాషని మర్చిపోవడం తప్పే కదా.
తప్పే తల్లి, క్షమించు తల్లి. పాతాళ భైరవి, నన్ను నాలాంటి వాళ్ళందరినీ మన్నించమ్మా. వృత్తి ఉద్యోగాల్లో పరభాషను ఆశ్రయించినా మిగిలిన సమయంలో నా మాతృభాషకి సేవ చేస్తాను తల్లి. తెలుగులోనే మాట్లాడతాను తల్లి. ఎదుటి వాళ్ళ చేత కూడా తెలుగులోనే మాట్లాడించే ప్రయత్నం చేస్తానమ్మా.
శబాష్ తెలుగువాడ శబాష్. ఒకవైపు తమిళులు, కన్నడిగులు, మరోవైపు బెంగాలీలు, మరాఠీలు తమ మాతృభాషని ఎంతగా ప్రేమిస్తారో తెలుగు ప్రజలు కూడా తమ మాతృభాషని అంతగా ప్రేమించే రోజు రావాలి. అప్పుడే నిజమైన తెలుగు భాషా దినోత్సవం.
అవును తల్లి, పాతాళ భైరవి, నువ్వు చెప్పింది 100% నిజం తల్లి.
మా దేవతలకి అన్ని భాషలు వచ్చు, కానీ మేము మా లోకాల్లో మా మాతృభాషలోనే మాట్లాడుకుంటాం. కానీ మీరు మీ భాషని ఇంట్లో కూడా మాట్లాడుకోవట్లేదు, అది న్యాయమేనా? పెద్ద నరుడా, అన్ని భాషల కన్నా తెలుగు భాష ఎంతో మధురమైన భాష.
అవును పాతాళ భైరవి, అవును. మా తెలుగు భాష అమృత తుల్యమైన భాష, అజరామరమైన భాష, అద్వితీయమైన భాష. తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, నేను తెలుగు వల్లబుండ తెలుగు కండ. ఆ కండమ్మ కలకండ తీయని భాష, ఎల్ల నృపుల గొల్వ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. దేశ భాషలందు తెలుగు లెస్స తల్లి. సొంపై సోకై సొబగై తెలుగింటి వయ్యారమై, పలుకై పాటై పదమై నా తెలుగు గాంభీర్యమై, వెండి మబ్బుల వెన్నెలవానై, చారు చంచల చందన శీతల శోభై, పారిజాత పరిమళ రస స్పందనమై, గాంగాఝరీ ప్రవాహమై, ఘన గోదావరి తరంగ రంగాంతరంగ తన్మయమై, చిన్మయమై, నవ్యమై, దివ్యమై, గేయమై, కావ్యమై, లాస్యమై, హాస్యమై, హృద్యమై, మోక్షమై పరిడవిల్లిన పవిత్ర భాష నా భాష తెలుగు భాష. రసప్లావితమై అమందానంద మందార కంఠారవిందమై, పద్మినీ షండ సుగంధ మారుత వశస్ఫుట శిఖర సిక్తమై, మంజరీ మండిత భూరి భూరహ సమావృత సుందరమై నీలసింధు నిర్మల జల దౌత చరణ కమలతల అనిల విచంచల కోమల శ్యామల నవశ్యాంచల అంబర చుంబిత విశాల హాల హిమాచల ధవళ తుషార కిరీట శోభిని సంయుక్త సౌందర్య సమాశ్రితమై మధురమై మంత్రాక్షరమై రసభావమై స్నిగ్ధమై లలిత గాంధర్వమై సునార మనోహరమైన భాష నా భాష తెలుగు భాష. శ్రీకృష్ణ దేవరాయలు పొగిడిన భాష. తమిళ మహాకవి సుబ్రహ్మణ్య భారతి సుందరమైన తెలుగు అని కీర్తించిన భాష. ఆహా, పంచదార కన్న పనస తొనల కన్న తేనె పట్టు కన్న తెలుగు మిన్న తల్లి. ఓహో, కలమును ఖడ్గముగా ఝళిపించిన కందుకూరి సంస్కరణల రణంలో వాడుక భాషను నిలబెట్టగా పోరాడిన గిడుగు మహోద్యమ ధృతిలో ప్రజల భాషలో సజీవ కవితలు పలికించిన గురజాడ జాడలో రససిద్ధికి నాంది పలికిన రాయప్రోలు రసాద్ర గీతిలో చైతన్యం సమకూర్చుకున్న భాష, నూతన పాఠం నేర్చుకున్న భాష నా భాష తెలుగు భాష. అందుకే అందరికీ చెప్తాను తల్లి, మీరు సకల భాషా పండితులు కండి, కానీ మాతృభాష తెలుగుని విస్మరించకండి. మాతృభాషను విస్మరించటం మాతృమూర్తిని విస్మరించినంత ద్రోహం తల్లి. జై తెలుగు, జై జై తెలుగు, జై బ్రౌన్. మరి మన తెలుగు కోసం అద్భుతమైన నిఘంటువును తయారు చేసిన బ్రౌన్య మహర్షికి కూడా శిరసు వంచి పాదావందనం చేస్తున్నాం తల్లి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన తెలుగు వారందరికీ కూడా మన తెలుగు భాషలోనే రమణీయమై, కమనీయమై, మనోహరమై, మనోజ్ఞమై, హృదయంగమమై, అద్భుతమై, అనన్య సామాన్యమై, అగ్రగణ్యమై, అమేయమై, అమోఘమై, అఖండమై, అప్రతిహతమై, దివ్య రసాద్భుతమై, శోభాయమానమై, వసంతాయమానమై, అమృతాయమానమైన నా తెలుగు భాష పల్లవించుగాక, పరిమళించుగాక. జై తెలుగు, జై జై తెలుగు, జై తెలుగు, జై జై తెలుగు.
పెద్ద నరుడా, ఇంతకీ ఏమి నీ కోరిక చెప్పనే లేదు.
తల్లి, ఏ కోరికలు లేవమ్మా పాతాళ భైరవి. అయితే ఇప్పటికే తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోముల్లో అనాథలుగా విడిచి వదిలేస్తున్నారు తల్లి. ఆ విధంగా తెలుగు భాషను కూడా అనాథ శరణాలయం పాలు చేయకూడదని నా కోరిక తల్లి. అలాగే వేదికలెక్కి మా తెలుగు వెలుగొందాలని చెప్పినంత మాత్రాన మా తెలుగు భాష పట్టం కట్టదమ్మా. పక్కన కర్ణాటకలో, తమిళనాడులో వారి అధికార కార్యక్రమాలన్నీ కూడా వారి వారి భాషల్లోనే కొనసాగుతున్నాయి. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగులోనే అధికార వ్యవహారాలు సాగాలి. తెలుగు భాష వస్తేనే ఉద్యోగం అనే నిబంధన విధించాలి తల్లి. ఈ నేపథ్యంలో తెలుగు భాష అభివృద్ధికి ఇతోధికంగా ఎనలేని కృషి చేస్తున్న సిపి బ్రౌన్ సేవా సమితి వంటి త్రికరణ శుద్ధి సంస్థలకు ప్రతి ఒక్క తెలుగువాడు జేజేలు పలకాలి. అంతేకాదు, మాతృభాషని హిమాలయాల స్థాయిలో నిలబెట్టేందుకు ప్రతి ఒక్కరూ సైనికుడే కదిలి సిపి బ్రౌన్ సేవా సమితి వంటి సంస్థలకు చేయూతనివ్వాలి.
అప్పుడే ఈ రెండు రాష్ట్రాల్లో తెలుగు భాష సుభిక్షమై పల్లవిస్తుంది, పరిమళిస్తుంది, పరిడవిస్తుంది. అప్పుడే పాతాళ భైరవి, అప్పుడే నిజమైన తెలుగు భాషా దినోత్సవం, అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవం. జై తెలుగు, జై జై తెలుగు, జై తెలుగు, జై జై తెలుగు. ఇదే నా కోరిక తల్లి.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
అమ్మా పాతాళ భైరవి, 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 పాతాళ భైరవి, పాతాళ భైరవి, పాతాళ భైరవి. ఏంటిదంతా కళ? కానీ ఇది కలగా మిగిలిపోకూడదు. అవును, ఇది కలగా మిగిలిపోకూడదు. అవును, నేనేంటి ఇక్కడ ఉన్నానేంటి? నేను అసలు సూసైడ్ చేసుకోవడానికి వచ్చాను కదా. చిచి, ఆ దేవుడిచ్చిన జన్మను మధ్యలోనే అంతం చేసే హక్కు నాకెక్కడిది? నేను బ్రతుకుతాను, 10 మందికి బ్రతుకునిస్తాను. అలాగే అంపశయ్య మీదున్న తెలుగు భాషని రక్షించుకుంటాను. నేను సైతం తెలుగు తల్లికి పుష్పముక్కటి పూజ చేస్తాను. గొప్ప గాయకులు బాలసుబ్రహ్మణ్యం గారు మరి ఎందరో మహానుభావులు చెప్పినట్టుగా ఈ తెలుగు భాషను, ఈ తెలుగు చైతన్యాన్ని, ఈ తెలుగు దీప్తిని మంగళకరంగా రక్షించుకుందాం. తెలుగు భాషను నిరంతరం కాపాడుకుందాం. తెలుగు గొప్పతనాన్ని తరతరాలుగా పాడుకుందాం. తెలుగు భాష వర్ధిల్లాలి, తెలుగు జాతి ప్రవర్ధిల్లాలి.